ఇదేనా మన ధ్యానాంశంగా నిర్గమకాండము పదహారవ అధ్యాయము రెండవ భాగాన్ని ధ్యానించుకుందాం. చిన్న ప్రార్థనతో మన యొక్క ధ్యానాన్ని ప్రారంభిద్దాం. మహోన్నతుడ, సర్వోన్నతుడ, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ఆయన. నీ వాక్యమును ధ్యానిస్తూ ఉండగా లేఖనంలో ఉన్నటువంటి జీవము చేతను సత్యము చేతను మమ్మల్ని దర్శించమని, దేవా మాలో ప్రతి ఒక్కరికి కావలసినటువంటి వర్తమానం చేత సత్యస్వరూపైన పరిశుద్ధాత్మ తండ్రి మాతో మాట్లాడి మమ్మల్ని దర్శించమని యేసునామములో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. నిర్గమకాండం పదహారవ అధ్యాయంలో వారు దినదినమున కూర్చుకొను దానిని కంటే అది రెండింతలై ఉండవలెను. అప్పుడు మోషే అహరోనులు ఇశ్రాయేలు అందరితో, యెహోవా ఐగుప్తు దేశం నుంచి మిమ్మును బయటకు రప్పించినని సాయంకాలమున మీరు తెలుసుకుందరు. యెహోవా యెహోవా మీద మీరు సణిగిన సణుగుడు ఆయన విని ఉన్నాడు. ఉదయమున మీరు యెహోవా మహిమను చూచెదరు. మేమేపాటి వారము, మా మీద సణగనేలా అనేది. మీ సణుగులను యెహోవా వినుచుండగా మేము ఏ పాటి వారము, మీ సణుగుడు యెహోవా మీదనే గాని మా మీద కాదు. అంతటా మోషే అహరోనుతో, యెహోవా సన్నిధిని సమీపించుడి, ఆయన మీ సణుగులను వినెను. నీవు ఇశ్రాయేలు సర్వ సమూహంతో ఏం చెప్పాలంటే, అట్లు అహరోను ఐగుప్తు దేశంలోంచిన వీళ్ళందరూ ఇశ్రాయేల్ అందరితో కూడా మా మాట్లాడుతూ ఉన్నప్పుడు వారు అరణ్యం వైపు తిరిగారు. అప్పుడు యెహోవా మహిమ అరణ్యంలో కనబడింది. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లా అన్నారు, నీవు సాయంకాలం మీరు నీవు సాయంకాలమున మాంసం తిందు, ఉదయమున ఆహారం చేత తృప్తి పొందెదరు. అప్పుడు మీ దేవుడైన యెహోవా నేనే అని మీరు తెలుసుకుందరని వారితో చెప్పుమనెను. మోషే, ఇది తినుటకు యెహోవా మీకు ఇచ్చిన ఆహారము. యెహోవా ఆజ్ఞాపించినది ఏమనగా, భోజనానికి ప్రతివాడు తన కుటుంబంలోని తలకు ఒక్కొక్క ఓమేరు చొప్పున దాన్ని కూర్చుకొనవలెను. ఇశ్రాయేల్లో కొందరు అట్లు చేయక కొందరు ఎక్కువగాను కొందరు తక్కువగాను కూర్చుకొనిరి. మోషే వీటిలో ఎవరునూ ఉదయం వరకు మిగుల్చుకొనకూడదని వారితో చెప్పెను. అయితే వాళ్ళు కొందరు యెహోవా మాట వినక ఉదయం వరకు కొందరు మిగుల్చుకున్నారు. అది పురుగు పట్టి కంపు కొట్టింది. మోషే వారి మీద కోప్పడగా అనుదినము తగినట్టుగా కూర్చుకుంది. అనుదినము రెండింతలు అంటే మొదటి భాగంలో మనం చూసినప్పుడు సణుగుడు ఎక్కువ వినపడింది, ఆహారం లేదని, వాటర్ లేదని. ఈ రెండవ భాగంలో చూస్తే అవిధేయత, అవిధేయత అనేది హెచ్చుగా మనము చూడొచ్చు అనమాట. అది లేఖనాల్ని మనం చదివినప్పుడు ఆ లేఖనాల్ని లేఖనాలతోనే మనం చూసి మాట్లాడుకోవాలి తప్ప మనుషుల పద్ధతిలో మనుషుల అభిప్రాయాలతో మనం లేఖనాల్ని పోల్చకూడదు. సరే, ఆరో దినాన రెండింతలు కూర్చుకోమనగా అధికారులు వచ్చారు. వాళ్ళ రెండింతలు కూర్చుకోండి, ఎందుకంటే ఏడో దినం విశ్రాంతి దినం కాబట్టి రెండు రోజులు సరిపడదు, వాళ్ళు కూర్చుకోవాలి. యెహోవా చెప్పిన మాట ఇది, రేపు విశ్రాంతి దినము, అది యెహోవాకు పరిశుద్ధమైనది విశ్రాంతి దినము. కాల్చుకోవలసింది కాల్చుకొనుడి, వండుకొనవలసింది వండుకొనుడి. మోషే ఆజ్ఞాపించింది ఏంటంటే ఉదయం వరకు దాన్ని ఉంచుకున్నప్పుడు ఆరో దినాన్న రెండింతలు కూర్చుకున్నారు కాబట్టి అది ఉదయం వరకు ఉంచుకున్నప్పుడు అది పురుగు పట్టలేదు. కానీ ప్రతిదినం ఏ రోజు అంతా ఆ రోజే కూర్చుకోమన్నప్పుడు వాళ్ళు ఎక్కువగా కూర్చుకున్నప్పుడు అది పురుగు పట్టింది. తర్వాత మోషే నేడు దాన్ని తినుడి, నేటి దినము యెహోవాకు విశ్రాంతి దినము, నేడు అది బయట దొరకదు అనమాట. మనం లేఖనాలను చదివి దాని గురించి మాట్లాడుకుందాం. ప్రజలలో కొందరు ఏడో దినమున దానిని కూర్చుకొనక కూర్చుకొన వెళ్ళగా వారికి ఏమీ కూడా దొరకలేదు. ఇది అవిధేయత. యెహోవా మోషేతో ఇట్లనెను, మీరు ఎన్నాళ్ల వరకు నా ఆజ్ఞలను నా ధర్మశాస్త్రాన్ని అనుసరింపక ఉంటారు అని చెప్పి ఎన్నిసా ఎంతకాలము విననొల్లకుండా ఉంటారు. చూడు, యెహోవా నిశ్చయంగా ఆయన ఆచరించడానికి మీకు సెలవు ఇచ్చాడు ఆయన ధర్మవిధిని. అయితే ఆరో దినమున రెండు దినముల ఆహారము మీకు అనుగ్రహించారు. ఏడో దినమున ప్రతివాడు తన ఇంటిలో నుండి బయటికి వెళ్ళకూడదు. కాబట్టి ఏడో దినము ప్రజలు విశ్రమించారు. తెల్లని కొత్తిమీర లాంటి గింజ లాంటి తేనెతో పూసినటువంటి చిన్న ఆపం, తేనెతో పూసిన పదార్థంలాగా అవి రుచికరంగా ఉన్నాయి. ఇస్రాయేలీలు మన్నాను వాళ్ళు తిన్నారు. ఆ పేరు దానికి మన్నాను కూడా పేరు పెట్టారు. అరణ్యంలో తినడానికి నేను మీకు ఇచ్చిన ఆహారంను మీ వంశస్థులు చూచేటట్లుగా ఒక ఓమెరు పట్టు పాత్రను మీరందరూ నింపండి. కాబట్టి మోషే అహరోనుతో నీవు ఒక గిన్నెను తీసి దానిలో ఒక ఓమెరు మన్నాను పోసి మీ వంశస్థులు తమ యొద్ద ఉంచుకోవడానికి సాక్ష్యపు మందసము ఎదుట అహరోను దాన్ని పెట్టాలి. ఈ విధంగా దేవుడు మనం చదివిన లేఖనాల్లో మొత్తం ఉన్న విషయం ఏంటంటే, ఆహారం కోసం వాళ్ళు సణిగారు. మోషే సేవకుడు. మోషే ఏం చేస్తాడు? మోషే తన ఇష్టం చొప్పున ఇశ్రాయేలు నడిపించాలని రాలా. దేవుడు ఆ పని కొరకు ఆయన పిలిచారనమాట. తన తన మిద్యాను అరణ్యంలో ఉన్నప్పుడు దేవుడు దర్శించి పిలిచారు. తన హృదయంలో కోరిక అయితే ఇశ్రాయేలు విమోచించబడాలని ఉంది, కానీ తన విమోచించలేడు. సరే, దే మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఒక సేవకుడిగా మోషే చేసిన పని ఏంటో చూడాలి. ఈరోజు మనం పాస్టర్లు సేవకులు అనేవాళ్ళం కూడా ఈ విషయం మనకి ఎంతైనా సహకరిస్తుంది. మోషే మీద వాళ్ళు సణిగినప్పుడు, లేకపోతే మోషే మీద వాళ్ళు మాకు ఆహారం లేదని అన్నప్పుడు, మోషే దేవుడి మీద వాళ్ళు సణిగినప్పుడు, మోషే మీద కూడా సణిగినప్పుడు మోషే ఏం చేశాడనంటే, నేనేమైనా అంటే నేనేం చేస్తా, దేవుడిస్తే మీకు ఇస్తా అని చెప్పి తను ఏం చేశాడంటే దేవుడి దగ్గరకు వాళ్ళ విషయాన్ని తీసుకొని వెళ్ళాడు. కాబట్టి మోషే ఏమి వాళ్ళ మీద పెత్తనం చేయలే. మీరు అలా ఎందుకంటారు, ఇలా ఎందుకంటారు, ఏ మొన్న ఎర్రసముద్రం పాయని చూడలేదా, లేకపోతే అలా చేయలేదు, ఇలా ఇట్లే మాట్లాడలే. ఎందుకంటే వాళ్ళు లక్షల మంది ఉన్నారు, మోషే ఒకడు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒక ఈయన వెళ్ళి దేవుడి దగ్గర ప్రార్థన చేసినప్పుడు దేవుడు జవాబు ఇచ్చినప్పుడు అది తీసుకొచ్చి అహరోన్తో చెప్పి సమూహం అంతటిని కూడా ఇలా సమకూర్చు, దేవుడు వాళ్ళకి ఆహారాన్ని ఇస్తాడు అని చెప్పినప్పుడు వాళ్ళకి ఒక పూట మాంసాన్ని ఒక పూట మన్నాన్ని రెండు కూడా వాళ్ళకి దేవుడు ఇస్తారు. దేవుడు మహిమ. ఇంకా వాళ్ళు మోషేని తిరగబడే అనే పరిస్థితి రాకముందే వాళ్ళు మోషేతో విన మోషేతో విన్నవించినప్పుడు మోషే దేవుని దగ్గరికి వెళ్ళి జవాబును తీసుకునే విషయం మనం చూస్తాం. వాళ్ళు వినుచుండగా మేము ఏ పాటి వాళ్ళం, మా మీద సనగలేలా, యెహోవా మీదనే కానీ మా మీద కాదు కదా అని. అంటే ఎంతో నలభై సంవత్సరాలు అతనికి సాత్వికాన్ని దేవుడు నేర్పాల్సి వచ్చింది వీళ్ళని భరించడానికి. అంటే ఎవరమైనా మనం సేవకు రావాలనుకున్న వాళ్ళం, ఒక పాస్టర్ కానీ, ఈ సేవలు నానా రకాలుగా ఉన్నాయి, అందరూ పాస్టర్లు కాదు కానీ ఎవరైనా సరే నాయకత్వం, నాయకుడు ఏ వింగులో నాయకత్వం వహించినా, భోజనాల దగ్గర కానీ, లేకపోతే కానుకల దగ్గర కానీ, లేకపోతే వాక్యం బోధించే దగ్గర కానీ, ఇంకేదన్నా ప్రజలకు సేవ చేసే దగ్గర కానీ, ప్రజలతో విషయాలు ఎప్పుడు కూడా విసుగ్గానే ఉంటాయి. ప్రజలు ఎప్పుడు మనల్ని ఖచ్చితంగా విసిగిస్తారు. కాబ కానీ మన సేవకులంగా, ఒక పాస్టర్లంగా ఎట్టి పరిస్థితుల్లో సంఘాల మీద, ప్రజల మీద సేవకులు పెత్తనాలు అనేది చేయడానికి మనకు ఈ వచనాల నుంచి మనకు హక్కు లేదు. సేవకు ఏం చేయాలంటే సాత్వికంతో, ప్రేమతో ప్రజలకు సేవ చేయాలి. దానికోసమే మనం దేవుడి చేతిలో ఉన్నాం. మనకు నచ్చినట్టు, మన స్వభావానికి ఇష్టమైనట్టు, మనం అనుకున్నట్టు మనం సేవ చేయడానికి మనం దేవుడి చేతిలో లేము. దేవుడు చెప్పినట్టు చేయడానికే మన పిలుపును మనం ఉపయోగించాలంటే ఫస్ట్ మన దేవుడు ఏంటో మనకు తెలిసి ఉండాలి. ఏ సేవకుడికైనా సరే దేవుని గురించిన అనుభవ జ్ఞానం ఉండాలి, దేవుని వైపు నుంచి ఎరగాలి. ఎలాగో మనుషుల వైపు నుంచి ఎరుగుతాం, ఎందుకంటే మనం శరీరంలో ఉన్నాం, మనం పాపం నుంచి పరిశుద్ధపరచబడ్డాం, ప్రత్యేకించబడ్డాం. కాబట్టి మనకు అంతకుముందు తెలుసు, దేవుడు తెలియకముందు మనం రక్షించబడిన తర్వాత పరిశుద్ధాత్మ మనలో నూతన స్థితిని ఇచ్చినప్పుడు కూడా మన గురించి మనకి తెలుసు. మానవ సైడ్ నుంచి మానవ పద్ధతులు మనకు తెలుసు. అలాగే దేవుని గురించి కూడా మనం సేవకులుగా ఎరగాలి. అలా ఎరిగినప్పుడే తప్ప లేకపోతే ప్రజలకు మనం సేవ చేయాలి. ఖచ్చితంగా ప్రజలు విసిగిస్తారు, కానీ ప్రేమతోనూ సాత్వికంతోనూ దేవుడిని వైపు నుంచి, దేవుని గురించి, దేవుని స్వభావం గురించి, లేకపోతే దేవునికి మొర్రపెట్టడం, దేవుడు ఇలా చెప్పాడని చెప్పడం, లేకపోతే వాక్యాన్ని వాళ్ళకి చెప్ప ఇప్పుడు మనం ఉన్న దినాల్లో ఈ విధంగా మనం దేవుని చేతిలో పనిచేయాలి తప్ప మనం ఏ ప్రజల మీద, సంఘం మీద పెత్తనం చేయించి ఇష్టం వచ్చినట్టు ప్రజల మీద, సంఘం మీద ప్రవర్తించడానికి మనకు హక్కు లేదనమాట. ఈ మోషే గారు దేవుని దగ్గర అదే విషయాన్ని విన్నవించినప్పుడు ప్రజలందరూ ఆ విషయంలో సణిగినప్పుడు వెంటనే దేవుడు ఆయన మహిమను కనపరిచారు. తర్వాత మోషే ఇది తినడానికి యెహోవా మీకు ఇచ్చిన ఆహారము. యెహోవా ఆజ్ఞాపించింది ఏంటంటే భోజనానికి ప్రతివాడు కుటుంబానికి తలకు ఒక్కొక్క ఓమెరు మీరు కూర్చుకోండి అని చెప్తే వాళ్ళు కొంతమంది ఎక్కువ కూర్చుకున్నారు, కొంతమంది తక్కువ కూర్చుకున్నారు. ఇదే అవిధేయత. చెప్పింది చెప్పినట్టు వినాలి, అది దేవుడు కోరుకున్నది. మోషే అలా విన్నాడు కాబట్టే దేవుడు వాడుకుంటున్నారు. కాబట్టి ఇది ప్రజలు, అటు దేవుడు, మధ్యలో సేవకుడు, ఈ మూడు విషయాల్ని మనం మైండ్లో పెట్టుకోవాలి. ఈ ప్రజలు చేసింది ఏంటంటే అవిధేయత. చెప్పింది చెప్పినట్టు చేయలే. దేవుడు చెప్పింది చెప్పినట్టు మోషే ప్రజలు చెప్పాడు, కానీ ప్రజలు మాత్రం ఒకటి చెప్తే ఇంకోటి చేశారు. ఇక్కడ అవిధేయత, మళ్ళీ దేవునికి కోపం వచ్చే పని అనమాట. అయితే వారందరూ మోషే మాట వినక ఉదయం వరకు కొందరు ఏ రోజు ఆ రోజు కూర్చుకొని ఉదయం దాకా ఏం ఉంచొద్దు అని చెప్తే ఉదయం మళ్ళీ ఫ్రెష్గా దేవుడు ఆహారాన్ని ఇస్తారు. అయితే వాళ్ళు అనుకుని ఉండొచ్చు, మళ్ళీ ఉదయం వస్తుందో లేదో, ఒకవేళ రాకపోతే నాకు ఆకలికి ఇది ఉంటుందేమో, ఎన్ని రోజులు అలా కూర్చుకుంటారు కదా. ఏ రోజుకి ఆ రోజు దేవుడు ప్రతి గడ్డి పువ్వుకు ఎంతో అందమిచ్చి వాటిని ప్రతి ఉదయమున ఒక నూతన అందంతో లేకపోతే నూతనమైన విధానంలో వాటిని చేస్తూ ఉన్నప్పుడు ఒక్కరోజే దాని ఆయుష్కాలం అయినప్పటికీ దేవుడు వాటిని అంత కేర్ చేస్తున్నప్పుడు మనం కూడా దేవుడు సేవకుడు ఇద్దరు అక్కడ ఉన్నారు. దేవుడు అగ్నిస్తంభం ఉంది, మేఘస్తంభం ఉంది, సేవకుడు ఉన్నారు, అరణ్యంలో చాలా ప్రొటెక్షన్లో ఉన్నారు, వాళ్ళ కన్నులకు కూడా అది కనపడుతుంది. అయినప్పటికీ కూడా రేపు సంగతి ఏంటో అనే ఆలోచన అసలు రావడానికి ఆస్కారం లేదు, కానీ వాళ్ళకి స్వభావంలోంచి వచ్చిందనమాట. అందుకే కొంతమంది ఎక్కువ కూర్చుకుని ఉంటారు. అంతే కదా, భయం చేతను నమ్మకం లేకపోవడం చేతను కొంతమంది ఎక్కువ ఆహారం కూర్చుకున్నారు. ఏమైనా ప్రతి మాటకు కూడా వాళ్ళు అవిధేయత చూపించారు. అయితే అది ఏమైంది, పురుగు పట్టిపోయింది. దేవుని మాటకు అవిధేయత ఉండడం వల్ల పురుగు పట్టింది. అయితే ఆరో దినాన్న రెండింతలు కూర్చుకోండి, రెండు రోజులు కూర్చుకోండి అన్నప్పుడు తెల్లారికి అది పురుగు పురుగు పట్టలేదు అనమాట. ఎందుకంటే విశ్రాంతి దినం ఆ రోజు ఏ పని చేయొద్దు అంటే కొంతమంది రేపొద్దున వెళ్దాం, రేపు పొద్దుంది రేపు పొద్దుందని కొంతమంది కూర్చుకోకుండా ఆదివారం బయలుదే శనివారం కదా సరే ఏదేమైనా విశ్రాంతి దినం ఏ రోజైనా సరే విశ్రాంతి దినం వాళ్ళు బయలుదేరారు. వెళ్తే అక్కడ ఏమీ కూడా దొరకలేదు. ఆ రోజు దేవుడు పడదన్నారు, పడలేదు. ఇక్కడ కూడా ఇదైతే అంటే కూర్చుకోవద్దన్నప్పుడు కూర్చుకున్నారు, కూర్చుకోమన్నప్పుడు కూర్చుకోలేదు, వెళ్ళొద్దన్నప్పుడు వెళ్ళారు. ప్రతిదీ కూడా చెప్పింది చెప్పినట్టు చేసే విషయంలో అవిధేయత. కానీ అబ్రహాం గారు మోషే గారు మాత్రం చెప్పింది చెప్పినట్టు చెప్పి నోవా చెప్పింది చెప్పినట్టు చేసినప్పుడు దేవుడు ఆయన కార్యాన్ని సంపూర్తి చేయగలిగారు. ఉదయం వరకు ఉంచుకున్నారు, అది పురుగు పట్టలేదు. తర్వాత ప్రజల్లో కొందరు ఏడో దినం వెళ్ళినప్పుడు వాళ్ళకి ఏం దొరకలే. అయితే ప్రభు కూడా ఇంకా ఈ విషయాల్ని ఆయన సహించారు. దేవుడు కూడా దయ దయ చూపించారు కాబట్టి వాళ్ళు ఆహారం తినగలిగారు. వీళ్ళు అరణ్యంలో ఈ ఆహారం మన్నా మేము తిన్నామని చెప్పి కనానికి వెళ్ళిన తర్వాత తర్వాత వంశాలు వాళ్ళకి దేవుడు ఇలా మాకు ఉదయం సాయంత్రం ఆకాశం నుంచి ఆహారం కురిపించారు అని అది ఒక కట్టడగా ఒక గుర్తుగా దేవుడు వాళ్ళందరినీ ఒక ఒక వాళ్ళ కొలతల్లో అప్పుడు వాళ్ళు వాళ్ళ కొలతల్లో ఒక్కొక్క గిన్నె లేకపోతే ఒక ఓమేరు అనుకుంటా, సరే వాళ్ళకి ఒక ఓమేరు పట్టు పాత్రను నింపండి ఈ యొక్క మన్నాను. అది మాత్రం వాళ్ళు పురుగు పట్టదు, ఎన్ని సంవత్సరాలు ఉన్నా పురుగు పట్టదు. ఎందుకు ఎందుకని దాంట్లో ఉన్నదాన్ని బట్టి కాదు, దేవుని మాటను బట్టి అది పురుగు పట్టదు. కాబట్టి సృష్టి దేవుని మాటను బట్టి జరిగింది కదా. అలాగే దేవుని మాటను బట్టి, దేవుడి ఆజ్ఞను బట్టి అది పురుగు పట్ల సంవత్సరాలు అంటే నలభై సంవత్సరాలు వీళ్ళు రెండు నెలల పదిహేను రోజులకే అంత విసిగిస్తే దేవుడు అన్నారు, మీరు నా ఆజ్ఞలను నా ధర్మశాస్త్రాన్ని ఎన్ని రోజులు పాటించక లేకపోతే వినక విననొల్లకుండా ఉంటారు అని దేవుడి నోట్లోంచి ఒక మాట వచ్చింది. అంటే రెండు నెలల పదిహేను రోజులకే ప్రభు ఎంతకాలం ఇలా మీరు వినకుండా ఉంటారు అని అన్నారు. కానీ ఆ తర్వాత వాళ్ళు ఇంకా ఫార్టీ ఇయర్స్ అదే పద్ధతిలో వెళ్ళారు, అదే విధానంలో వెళ్ళారు. అందుకే నలభై ఏళ్ళు నడవాల్సి వచ్చింది. లేకపోతే ఇంకా ఇన్ టైంలో ఇంకా తక్కువ డేస్లో వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు. మన జీవితాల్లో కూడా దేవుని మహిమను, దేవుని శక్తిని, దేవుని ప్రభావాన్ని, లేకపోతే దేవుడు మన విషయంలో కలిగిన తలంపులు అది అన్నీ మేలుకరమైనవి. ఇస్రాయేలీలు కనాను పొలిమేరలు చేరే వరకు కూడా వాళ్ళు నలభై సంవత్సరాలు ఈ మన్నాను తిన్నారు. ఆ దేశ పొ పొలిమేరలు చేరినప్పుడు మన్నా ఆగి వాళ్ళు దేశ పంట తిన్నారనమాట. వాళ్ళు ఓమేరు అనగా ఏఫాలో దశం భాగం, దానిని అహరోను మందసంలో ఉంచారు. దే దేవుడు వాళ్ళకి అరణ్యంలో ఏ విధంగా ఆహారం కురిపించారో ఇది తరతరాలకు జ్ఞాపకార్థంగా సాక్ష్యార్థంగా ఉంచారు. ఈరోజు మన జీవితాల్లో కూడా కొత్త నిబంధనలో ఆ రోజు యేసు యేసుక్రీస్తు ప్రభు వారు ఛాయగా ధర్మశాస్త్రాన్ని లేకపోతే మందసాన్ని అవన్నీ చేయించారు. ఇప్పుడు వాస్తవ రూపంగా క్రీస్తు నూతన హృదయాన్ని మనకిచ్చి మన హృదయంలో ఆయన ధర్మశాస్త్రాన్ని రాసి తిమోతి పత్రికలో చూస్తాం, హెబ్రీలో కూడా ఈ విషయాలు మనము చూస్తాం అన్నమాట. మన హృదయంలో ఆయన వాక్యాన్ని ఉంచి మన హృదయాన్నే పాత్రగా చేసి దాంట్లో విశ్వాసం మర్మాన్ని ఎరిగేటటువంటి ఐశ్వర్యాన్ని ఆయన పెట్టారు. అంటే మనస్సాక్షిని శుద్ధీకరించినటువంటి క్రీస్తు రక్తం నందు మనము ఉన్నాం. దానిలో విశ్వాసం మర్మాన్ని ఎరిగేటటువంటి వాక్యాన్ని, వాక్యాహారాన్ని మన హృదయంలో మనం ఉంచుకొని దాని ద్వారా మనము బ్రతకాలన్నమాట. ఆ జీవము మనలో ఉంది, ఆయనలో జీవం ఉంది, ఆ జీవం మనకు వెలుగుగా ఉంది. ఆ వెలుగు ఈరోజు మనలో ఉంది. కాబట్టి ఈ ఈ ఈ యొక్క అనుభవ జ్ఞానాన్ని కలిగి యేసుక్రీస్తుతో మనము నడవాలన్నమాట. కాబట్టి ఈ యొక్క పవిత్రపరచబడిన పాత్ర అయిన మన హృదయాలు మన్నాతో నింపబడి వాక్యాహారంతో దినదినము ఆత్మలో బ్రతకాలి. అది మనకు నియమించబడినటువంటి క్రొత్త నిబంధన సంఘానికి విధి అన్నమాట. అటు కృప దేవుడు మనందరికి అనుగ్రహించి సత్యమందు క్రీస్తునందు బంగారు పాత్రగా చేయబడిన మన హృదయం, దేవుడు రూపాంతరపరిచిన నూతనపరిచినటువంటి విలువైన మన హృదయాన్ని వాక్యంతో నింపుకొని దానిని శ్రద్ధగా వెతికి విధేయత చూపి వాక్యాన్ని అనుసరించి నడిచినప్పుడు మన అరణ్య జీవితం కూడా దేవుని మహిమను, దేవుని చూస్తూ దేవుడి ఉద్దేశాలను నెరవేర్చగలుగుతుంది. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.